ఇక్కడైతే ఒక ఇసుక బురి ఉన్నది చూడండి గైస్. ఇదైతే పెద్ద ఇసుక బురి బతికే ఇది కానీ ఇసుక బురి గైస్. ఇక్కడైతే ఒక రెండు ఇసుక బుర్రలు ఉంటాయి చూడండి, పక్కన పక్కనే కనిపిస్తూ ఉంటాయి. రెండు ఇసుక బుర్రలు అయితే పడి ఉంటాయి. ఏందైతే గైస్ ఏదో వాళ్ళగా వాళ్ళకి గైస్.
హాయ్ హలో నమస్తే అండి, welcome back to my YouTube channel manamlocalguru. ఈరోజు మ్యాటర్ ఏంటంటే చేపల వేటకి అయితే వచ్చానండి. కానితో చెరువు వల్ల అయితే తెచ్చున్నాను, వేయాలి. ఇదిగానైతే బొమ్మడాయిల చెరువు అయితే కాదు, ముఖ్యంగా చెప్తా ఉన్నాను. ఏం చేపలు అయితే పడతాయనేది తెల్లారితో చూపిస్తాను. వర్షాకాలం తర్వాత చాలా రోజుల తర్వాత అయితే వస్తానండి ఈ చెరువుకి. ఈ వీడియో వీడియో చూసే వాళ్ళైతే కన్నా ఫస్ట్ అయితే ఒక లైక్ వేసుకోండి. మీరు లైక్ వేస్తే ఆటోమేటిక్గా ఒక పది మంది కన్నా రీచ్ అవుతుంది. మీరు కానీ నా పాత వీడియోలు బొమ్మడాయిల వీడియోలు అయితే ఉన్నాయి, చేపల వీడియోలు, అవి చూడాలనుకుంటే మా పాత వీడియోలు అయితే ఒకసారి విజిట్ చేసి చూడండి. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇంకా అయితే వీడియో మొదలు పెడదాము.
A few minutes later.
సాయంత్రం అయితే అయిపోయింది చూడండి. వల్ల అయితే వదిలేసినాను, వల్ల కనిపిస్తూ ఉంటుంది చూడండి. ఏం ఇట్లా మునిగిపోయినాయి వల్ల. అప్పుడే పిత్రకాతలు అయితే పడిపోయిండాయి సన్న చేపలు. ఇప్పుడే అయితే వదిలేసినాను వల్ల అయితే తెల్లారితో వచ్చి చూస్తాను ఏం చేపలు పడి ఉన్నాయి ఏమనేసి తెలుస్తుంది మనకి.
The next day.
తెల్లారింది, దో వాళ్ళ దగ్గరికి అయితే వచ్చి ఉన్నాను. ఫస్ట్ అయితే ఎత్తుతా ఉన్నాను చూడండి, ఇసుక బురి అయితే ఉంది. ఇసుక బురి ఫస్ట్ అయితే బోని కనిపించుండే చేప ఇదే ఇసుక బురి. ఇంకా నేను చూసుకుంటా పోవాలా. అయితే ఖాళీ. ఇదేంది ఇది పక్కి, ఎర్ర పక్కి, రెడ్ పక్కి, రెడ్ పక్కి బతికే ఉండదు. ఇక్కడైతే ఒక ఇసుక బురి ఉన్నది చూడండి గైస్. ఇదైతే పెద్ద ఇసుక బురి బతికే ఉన్నది చూడండి. ఇదైతే పెద్దది ఇసుక బురి బతికే ఉండదు. ఇప్పుడే అయితే పడి ఉండదు అడుగుల సౌండ్కి. ఇదైతే పెద్దదండి కొద్దిగా. ఇట్లాంటివి కన్నా ఒక ఒక పది పన్నెండు వచ్చేస్తాయి, కిలో వచ్చేస్తాయి ఇసుక బుర్రలో. సో గైస్ అట్లా ఇక్కడైతే ఇంకొక చేప ఏదో లాగుతూ ఉండదు. ఇక్కడ ఏంటో తెలియదు. అబ్బా ఇసుక బుర్ర ఏడు ఇది కానీ ఇసుక బుర్రే గైస్. పక్కన పక్కనే ఉన్నాయి రెండు ఇసుక బుర్రలు అయితే కన్నా. ఇది బతికే ఉండదు. ఇన్ని రోజులు ఏమైపోయినాయి అసలు, వాళ్ళకే పడకుండా ఉన్నాయి. ఇట్లాంటివి ఏమి ఒక పది పడిపోయాయి వాళ్ళకి కిలో వచ్చేస్తాయి.
ఇక్కడైతే ఒక రెండు ఇసుక బుర్రలు ఉంటాయి చూడండి, పక్కన పక్కనే కనిపిస్తూ ఉంటాయి. రెండు ఇసుక బుర్రలు అయితే పడి ఉంటాయి. చనిపోయి చనిపోయి ఉంటాయి, కాకపోతే బాగానే ఉంటాయి చేప అయితే. పక్కన పక్కనే ఉంటాయి చూడండి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. పర్లేదండి వాళ్ళకి, ఇతని కాడే నాలుగు అయితే ఉన్నాయి. అలాగైతే ఇక్కడ ఒకటి ఉండదు ఇసుక బుర్ర. దా బతికే ఉంటాయి చూడండి, అన్నీ ఒకటేలాగా ఉంటాయి, ఒకే కన్ను కాబట్టి సైజు చూడండి. ఇసుక బుర్రలు అన్నీ ఒకే సైజుల్లోనే ఉంటాయి. పక్కన ఇంకొకటి ఏదో తెల్లగా కనిపించింది, ఏంది ఇది? పక్కా? ఇది గిండి పక్కి పిల్ల అండి, ఇది పక్కి కాదు గిండి పక్కి పిల్ల. ఇదైతే కనుక కొద్దిగా ఈ సైజు పెరిగితే కనుక కిలోకి ఒక పన్నెండు పదమూడు వచ్చేలాగా పెరుగుతాయి. ఏటికి వెళ్ళిపోయినావు నువ్వు అప్పుడే? మూత తగులుకొని పడి ఉంటుంది ఇది. దీన్ని అయితే మళ్ళీ చుట్టేసుకోవాలి అట్లే వాళ్ళు, లేకపోతే ఊడిపోతుంది పోయేటప్పుడు. ఇక్కడ అయితే పడి ఉంటాయి, రెండు అయితే ఉన్నట్టున్నాయి నాకు. దూడ రెండు జంట, రెండు అయితే జంటగా అయితే పడి ఉంటాయి చూడండి. పడితే ఒక తాను పడతాయి, లేకుంటే అట్లే నిలిచిపోతా ఉన్నాయి. జంట ఇసుక బుర్రలు, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. ఇక్కడ ఏంది, గిండి పక్కి పిల్ల, ఇంతకుముందు చెప్పినాను అదే అది. పర్లేదండి ఈరోజు అయితే కానీ ఒక రకంగా తగులుండాయి. ఇవి అయితే చిన్న సైజులు అండి, చిన్న సైజు వల్ల ఇసుక పుల్లు బతికి అయితే ఉన్నాయి, కాకపోతే చిన్నగా ఉంటాయి చూడండి సైజులో. ఆ ఒక్కరవ అయితే ఉన్నాయి చేపలు కానీ మిగతా ఈ వాళ్ళకైతే కానీ పెద్ద కనపడలేదు కంటికి. చూస్తాను ఇంకా ఎన్ని ఉంటాయో. ఏంది అయితే గాయస్, ఏదో వాళ్ళగా వాళ్ళకి గాయస్. జీవితం ఛ, వీడియో గురించి అంతా బాగా అనవసరంగా పోగొట్టుకున్నా. ఇదైతే ములుగు అయితే ఎట్లా చేసి పారేస్తుంటా చూడు, మొత్తం అయితే వంట చుట్టేసింది ములుగులు అని చెప్పినా కదా. దో ఇసుక బుర్రలు అయితే తినేసింది అది. ఇసుక బుర్రని, ఇసుక బుర్ర ఉంది, జల్లు ఉంది ఒకే తావన. తినేసి ఇటు వంట చేసేసి వెళ్ళిపోతాయి తప్పించుకునేసి. పడవండి ములుగులు అనేది సామాన్యంగా వాళ్ళకే పడవు.
కుట్టుకొని అయితే వచ్చే ఒక మూట అయితే కుట్టక చేసినాను. ఇంకొక మూట అయితే కుట్టుకొని రావాలి పోయేసి. ఒకటి అయితే మూట ఉండదు, ఇంకొకటి అయితే కుట్టుకొని రావాలి, వేరే తాను అయితే వదిలిండాను. దీంట్లో అయితే నా ఫస్ట్లో చూపించాను మీకు ఇసుకపూర్లో అవే అండి. మళ్ళీ అయితే కానీ పర్లేదు, ఆడొకటి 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 పడి ఉన్నాయి, సరిగా పల్లా. అందువల్ల అయితే వీడియో తీయడం కుదరలేదు. ఒకేసారి ఇంటికి పోయిన తర్వాత చూపిస్తాను. ఆ వాళ్ళ కానీ కుట్టుకొని వచ్చేసిన తర్వాత ఏం చేపలు పడి ఉన్నాయి, ఎంత కమ్మినని ఏమనేసి.
సో గైస్ ఇవే అండి అయితే మనకు పడి ఉండే చేపలు. ఇసుక బుర్రలు అయితే కనుక మొత్తం అయితే ఒకే గుడ్డగా పెట్టి ఆరు వందలు చెప్పినాను, ఐదు వందలు అయితే ఇచ్చేసినారు. ఈ జల్లలు అయితే జల్లలు అయితే యాభై రూపాయలకి ఇచ్చేసిన. ఇది కనిపించే పక్కిలో నూట ఇరవై రూపాయలు చెప్పి వంద రూపాయలకి అయితే ఇచ్చేసిన. ఇవి అండి మొత్తం ఈ రోజు అయితే ఆరు వందల యాభై రూపాయలు. వంద రూపాయలు పెట్రోల్ బంగా ఐదు వందలు అయితే చేతికి మిగిలింది అంతే.